ప్రతి తెలుగు సినిమాకు పెట్టే టైటిల్కు చాలా ప్రాధాన్యత ఉంటుంది. కొన్ని సినిమాల టైటిల్స్కు చాలా క్రేజ్ ఉంటుంది. మాస్ ఫాలోయింగ్ ఉండే టైటిల్స్, క్లాస్ ఫాలోయింగ్ ఉండే టైటిల్స్ ఆయా సినిమా కథలను బట్టి పెడుతుంటారు. క్లాస్ ప్రేక్షకులకు, మాస్ ప్రేక్షకులకు నచ్చే కొన్ని టైటిల్స్కు చాలా మంచి క్రేజ్ ఉంది. అలాంటి వాటిలో ఒకటి అల్లుడు అనే టైటిల్. చరిత్రలో అల్లుడు అనే టైటిల్తో ఎన్నో సినిమాలు రూపొందాయి. కొన్ని ఘనవిజయం సాధించాయి, మరికొన్ని పరాజయం పొందాయి. అందరు హీరోలు కూడా ఈ టైటిల్ ఉన్న సినిమాల్లో నటించారు. అయితే అత్యధిక చిత్రాలలో నటించిన రికార్డు మాత్రం సూపర్ స్టార్ కృష్ణ మరియు చార్మింగ్ స్టార్ సుమన్ గార్లది. వీరిద్దరి సినీ జీవితంలో అల్లుడు అనే టైటిల్తో ఎన్ని సినిమాలున్నాయో ఈ వీడియోలో చూడండి. దయచేసి ఈ వీడియో చూశాక మీ కామెంట్స్ చెప్పి లైక్ చేయండి. ఈ వీడియోని ఇతర అభిమానులకు షేర్ చేయండి మరియు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
దయచేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. మా ఛానల్ పక్కన ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి. ముందుగా సూపర్ స్టార్ కృష్ణ నటించిన 51వ సినిమా అల్లుడే మేనల్లుడు. ఇది సూపర్ స్టార్ కృష్ణ నటించిన 51వ సినిమా. విజయ్ నిర్మల కథానాయక్గా నటించిన ఈ చిత్రానికి పి పుల్లయ్య దర్శకత్వం వహించారు. 1970 నవంబర్ 5వ తేదీన విడుదలైన ఈ చిత్రం యావరేజ్గా నిలిచింది. రెండవ సినిమా కొత్తల్లుడు. ఇది కృష్ణ నటించిన 151వ సినిమా. జయప్రద కథానాయికగా నటించిన ఈ చిత్రానికి టి సాంబశివరావు దర్శకత్వం వహించారు. 1979 మే నెల 31వ తేదీన కృష్ణగారి పుట్టినరోజున ఈ చిత్రం విడుదలై మంచి చిత్రంగా నిలిచింది. విశేషమేమిటంటే కృష్ణ నటించిన 51వ సినిమా తర్వాత కొత్తల్లుడు సరిగ్గా 151వ చిత్రం. ఈ 100 చిత్రాల మధ్యలో అల్లుడు అనే పేరుతో ఒక్క సినిమా కూడా రాలేదు. ఇక మూడవ సినిమా మామల్లుళ్ల సవాల్. ఇది కృష్ణ నటించిన 163వ సినిమా. శ్రీదేవి
హీరోయిన్గా నటించిన ఈ సినిమాను కెఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించారు. 1980 సంవత్సరం ఏప్రిల్ 10న విడుదలైన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. నాల్గవ చిత్రం మాయదారి అల్లుడు. ఇది కృష్ణ నటించిన 185వ సినిమా. జయప్రద కథానాయికగా నటించిన ఈ చిత్రం 1981వ సంవత్సరం నవంబర్ నెల 12వ తేదీన విడుదలై హిట్ చిత్రంగా నిలిచింది. ఈ సినిమాకు కెఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించారు. సూపర్ స్టార్ కృష్ణ కథానాయకుడిగా, అందాలతల జయప్రద కథానాయికిగా జీవీకే ప్రొడక్షన్స్ బ్యానర్పై నిర్మాత నవభారత్ బాబురావు నిర్మించిన హిట్ చిత్రం మాయదారి అల్లుడు. కెఎస్ఆర్ దాస్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం 1981వ సంవత్సరం నవంబర్ నెల 12వ తేదీన విడుదలైంది. సత్యనారాయణ, శ్రీధర్, గిరిబాబు, అల్లు రామలింగయ్య, రాజుబాబు, జగ్గయ్య ఇతర ముఖ్య పాత్రలలో నటించారు. మాటలు, పాటలు ఆచార్య ఆత్రేయ అందించిన ఈ చిత్రానికి జేవి రాఘవులు సంగీత సారథ్యం వహించారు. దొరలాగా వచ్చాడు, దొంగ చొప్పునాతి, సుందరాంగి అనే రెండు పాటలు
మంచి ప్రేక్షకాదరణ పొందాయి. ఈ చిత్రం హీరో కృష్ణ నటించిన 185వ చిత్రం కాగా, హీరోయిన్ జయప్రద కృష్ణకు జోడీగా నటించిన 23వ చిత్రం. ఈ చిత్రం హీరో కృష్ణ, దర్శకుడు కెఎస్ఆర్ దాసుల కాంబినేషన్లో రూపొందిన 22వ చిత్రం కాగా, కెఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో కృష్ణ, జయప్రదలు జంటగా నటించిన 7వ చిత్రం. ఈ సినిమా చిత్తూరు పట్టణంలోని ఎంఎస్ఆర్ మూవీ ల్యాండ్లో మొదటి వారం 52,000 రూపాయలకు పైగా వసూలు చేసి అప్పటికి Chittoor town all time record create చేసింది. తణుకు పట్టణంలో వెంకటకృష్ణ థియేటర్లో మొదటి వారం దాదాపు 40,000 రూపాయలు వసూలు చేసి థియేటర్ రికార్డ్ మరియు టౌన్ రికార్డ్ క్రియేట్ చేసింది. గుంటూరులో పల్లవి థియేటర్లో మొదటి వారం దాదాపు 83,000 రూపాయలు వసూలు చేసి గుంటూరులో అప్పటికీ ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసింది. విజయవాడలోని శాంతి థియేటర్లో డైరెక్టుగా రెగ్యులర్ ఆటలతో 50 రోజులు వాడిన ఈ చిత్రం ఏలూరులోని వెంకటేశ్వర థియేటర్లో 49 రోజులు,
విశాఖపట్నంలోని రాజేశ్వరి థియేటర్లో 42 రోజులు ఆడింది. షిఫ్టుపై మొత్తం 16 కేంద్రాలలో 50 రోజులు ఆడిన ఈ చిత్రం ఒక కేంద్రంలో షిఫ్టుపై 100 రోజులు ఆడింది. ఐదవ చిత్రం కిరాయి అల్లుడు. ఇది కృష్ణ నటించిన 220వ సినిమా. జయసుధ కథానాయికగా నటించిన ఈ చిత్రానికి ఎం బాలయ్య దర్శకత్వం వహించారు. 1984వ సంవత్సరం జూలై 24వ తేదీన విడుదలైన ఈ చిత్రం సూపర్ హిట్ చిత్రంగా నిలిచింది. ఆరవ చిత్రం అత్తమెచ్చిన అల్లుడు. ఇది కృష్ణ నటించిన 265వ సినిమా. జయప్రద కథానాయికగా నటించిన ఈ చిత్రానికి కోడి రామకృష్ణ దర్శకత్వం వహించారు. 1989వ సంవత్సరం జనవరి 19వ తేదీన విడుదలైన ఈ చిత్రం యావరేజ్గా నిలిచింది. ఏడవ సినిమా అల్లుడు దిద్దిన కాపురం. ఇది కృష్ణ నటించిన 283వ సినిమా. శోభన కథానాయికగా నటించిన ఈ చిత్రానికి సూపర్ స్టార్ కృష్ణ దర్శకత్వం వహించారు. ఈ సినిమా యావరేజ్ హిట్ అయింది. ఎనిమిదవ చిత్రం ఘరానా అల్లుడు. ఇది కృష్ణ నటించిన 292వ చిత్రం. 1994
సంవత్సరం ఏప్రిల్ 4న విడుదలైన ఈ సినిమాలో మాలశ్రీ కథానాయికగా నటించింది. ఈ చిత్రానికి ముప్పలనేని శివ దర్శకత్వం వహించారు. ఈ సినిమా సూపర్ హిట్టుగా నిలిచింది. అంతకుముందు పలువురు దర్శకుల వద్ద అసోసియేట్గా పనిచేసిన ముప్పలనేని శివకు డైరెక్టర్గా అవకాశం కల్పించారు hero Krishna. Captain NA Chowdary సమర్పణలో నన్నపనేని అన్నారావు నిర్మించిన ఘరానా అల్లుడితో ముప్పలనేని శివ తొలిసారి మెగాఫోన్ పట్టారు. ఈ సినిమా కృష్ణ ఫ్యాన్స్ను అలరించింది. శివకు డైరెక్టర్గా మంచి పేరు సంపాదించి పెట్టింది. దాంతో డి రమానాయుడు తన తాజ్మహల్ చిత్రానికి డైరెక్షన్ చేసే ఛాన్స్ ఇచ్చారు. ఆ సినిమాతో సక్సెస్ చూసిన ముప్పలనేని శివ తరువాత పలు అవకాశాలను పట్టేశారు. వాటిలో వెంకటేష్ హీరోగా రూపొందిన రాజా, సంక్రాంతి చిత్రాలు బ్లాక్ బస్టర్స్గా నిలిచాయి. తన తొలి హీరో కృష్ణతోనే చివరి చిత్రం శ్రీశ్రీ రూపొందించారు శివ. తరువాత నుంచి
ఆధ్యాత్మిక మార్గంలో సాగుతున్నారు శివ. అయితే ఘరానా అల్లుడులోని పాటల చిత్రీకరణలో
తనకంటూ ఓ ప్రత్యేకతను ప్రదర్శించారు శివ. అందువల్లే ఘరానా అల్లుడులో ఫ్యాన్స్ గుర్తు చేసుకుంటూ ఉంటారు. తొమ్మిదవ చిత్రం పోలీస్ అల్లుడు. ఇది కృష్ణ నటించిన 305వ సినిమా. మాలాశ్రీ హీరోయిన్గా నటించిన ఈ సినిమాకి ఎం బాలయ్య దర్శకత్వం వహించారు. 1994వ సంవత్సరం అక్టోబర్ 14వ తేదీన వచ్చింది. ఈ సినిమా అంతగా ఆనలేదు. ఈ విధంగా అల్లుడు అనే టైటిల్తో ఎక్కువ సినిమాలు చేసిన record daring and dashing super star కృష్ణగారి పేరు మీదనే ఉంది.
ఇక ఆ తర్వాత ప్లేస్లో చార్మింగ్ స్టార్ సుమన్ గారు నిలవటం గమనార్హం. చార్మింగ్ స్టార్ సుమన్ గారు అల్లుడు అనే టైటిల్తో చేసిన మొదటి సినిమా అమెరికా అల్లుడు. 1985లో విడుదలైన ఈ సినిమాకు కె వాసు దర్శకత్వం వహించగా ఈ చిత్రంలో సుమన్, భానుప్రియ, కాంతారావు నటించారు. కె చక్రవర్తి సంగీతం అందించాడు. చికాగో ఫిలిమ్స్ పతాకంపై వేమూరి రమేష్ ఈ చిత్రాన్ని నిర్మించారు. రెండవ సినిమా పెద్దింటల్లుడు 1991లో వచ్చిన హాస్య చిత్రం. దీనిని శ్రీ అన్నపూర్ణ సినీ చిత్ర నిర్మాణ సంస్థ కింద టిఆర్ తులసి నిర్మించింది. శరత్ దర్శకత్వం వహించారు. రాజ్కోటి సంగీతం సమకూర్చారు. ఇందులో సుమన్, నగ్మా, మోహన్ బాబు, వాణిశ్రీ నటించారు. ఈ సినిమాలో 1962లో వచ్చిన హిందీ సినిమా ప్రొఫెసర్కు రీమేక్. ఇంతకుముందు 1969లో తెలుగులో ఎన్టీ రామారావు నటించిన భలే మాస్టారుగా రీమేక్ చేశారు. తెలుగు సినిమా పరిశ్రమలో నటి నగ్మాకు తొలి చిత్రం. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సూపర్
సూపర్ హిట్స్ అయి నమోదయ్యింది. సుమన్ అల్లుడుగా మూడవ సినిమా కలెక్టర్ గారి అల్లుడు. 1992లో విడుదలైన తెలుగు సినిమా బాలాజీ మూవీ క్రియేషన్స్ పతాకంపై బాలాజీ నిర్మించిన ఈ సినిమాకు శరత్ దర్శకత్వం వహించాడు. సుమన్, వాణిశ్రీ, వాణి విశ్వనాథ్ ప్రధాన తారాగణంగా రూపొందిన ఈ చిత్రానికి రాజ్కోటి సంగీతమందించారు. సుమన్ అల్లుడుగా నాలుగవ సినిమా దొంగల్లుడు. 1993 సెప్టెంబర్ 16న విడుదలైన ఈ సినిమా ఓం సాయి ఫిల్మ్స్ బ్యానర్పై సి అంజిరెడ్డి, వి జగన్మోహన్ రెడ్డిలు నిర్మించిన ఈ సినిమాకు శరత్ దర్శకత్వం వహించాడు. సుమన్, సౌందర్య ప్రధాన తారాగణంగా నటించిన ఈ సినిమాకు రాజ్కోటి సంగీతాన్ని అందించారు. సుమన్ అల్లుడిగా ఐదవ సినిమా చిన్న అల్లుడు. 1993లో శరత్ దర్శకత్వంలో వచ్చిన సినిమా. ఇందులో సుమన్, రంభ, ఆమని, దాసరి నారాయణరావు ముఖ్య పాత్రలు పోషించారు. ఈ చిత్రాన్ని గోపి ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై చలసాని గోపి నిర్మించాడు. ఎంఎం కీరవాణి సంగీత దర్శకత్వం వహించారు.
వేటూరి సుందరరామమూర్తి పాటలు రాయగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, కెఎస్ చిత్ర పాటలు పాడారు.
సుమన్ అల్లుడుగా ఆరో సినిమా అల్లుడు పోరు అమ్మాయి జోరు. 1994లో విడుదలైన ఈ సినిమా శివసాయి ఫిల్మ్స్ పతాకంపై కొడాలి అనిత నిర్మించిన ఈ సినిమాకు ఏపీ చంద్ర దర్శకత్వం వహించాడు. సుమన్, వినీత, సుధాకర్ ప్రధాన తారాగణంగా నటించిన ఈ సినిమాకు రాజ్కోటి సంగీతాన్నందించారు. సుమన్ అల్లుడుగా ఏడో సినిమా హలో అల్లుడు 1994 అక్టోబర్ 7న విడుదలైన ఈ సినిమా శ్రీ బాబా ఆర్ట్ క్రియేషన్స్ బ్యానర్పై కె అనితా నాగేందర్ నిర్మించిన ఈ సినిమాకు శరత్ దర్శకత్వం వహించాడు. సుమన్, రంభాలు ప్రధాన తారాగణంగా నటించిన ఈ సినిమాకు రాజ్కోటి సంగీతాన్నందించారు. ఇలా అల్లుడు అనే పాపులర్ టైటిల్తో సూపర్ స్టార్ కృష్ణగారు మరియు చార్మింగ్ స్టార్ సుమన్ గారు ప్రేక్షకులకు, అభిమానులకు తీయని వేడుక చేశారు. ఇప్పటికీ ఈ సినిమాలకు ఆడియన్స్లో మంచి క్రేజుంది. యూట్యూబ్లో దడదడ ఆడిస్తున్న ఈ సినిమాలను మీరు కూడా ఒక లుక్ వేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ
వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.